తాపీ మేస్త్రి ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి ఈరోజు మీరు చూస్తే కొల్లు రవీంద్ర కేసు, ఎవరో కడుపు గాలి ఒక తాపీ మేస్త్రి ఆ మంత్రి పైన తిరగబడితే ఆ తర్వాత ఎస్పీ కూడా ఇది భవన నిర్మాణ కార్మికుడు చేసినట్టున్నాడు, దీని రాజకీయ కోణం లేదని మీడియా కూడా చెప్పి ఇప్పుడు ఆఫ్ లేట్ ఈయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమ్మంటూ అదే సమయంలో ఆయన పోలీస్ స్టేషన్ రమ్మంటారు. ఎంత దుర్మార్గం అండి ఇది. ఆ రోజు కూడా ఈయన మీద కేసు ఏంటి, ఎవరో వాళ్లకు వాళ్లకుండే పర్సనల్గా ఉండే దాంట్లో హత్య జరిగితే ఇతనికి ఆయన పిఎఫ్ ఈయన పిఏకి ఆయన ఫోన్ చేశాడని ఈయన మాట్లాడాడని పెట్టి నెపరం పెట్టి ఈయన అరెస్ట్ చేసి డెబ్బై డెబ్బై ఐదు రోజులు జైల్లో పెట్టారు. యాభై యాభై మూడు రోజులు పెట్టారు. ఇప్పుడేంటి రెండోది, ఎవరో అతని పైన ఒక భవన నిర్మాణ కార్మికుడు అటాక్ చేస్తే అది ఒక ఆసరాగా తీసుకొని మళ్ళీ ఈయన పోలీస్ స్టేషన్ రమ్మంటారు. నేను ఒకటే అడుగుతున్నా, పోలీసులు కూడా అమితమైన ఉత్సాహం వద్దు, వాళ్ళు ఏం చెప్తే అది చేయొద్దండి మీరు. నిన్నే నంద్యాలలో జరిగింది అబ్దుల్ సలాం విషయంలో, వాళ్ళిద్దరిని సిఐని ఎస్ఐని ఎవరు కాపాడలా, ముఖ్యమంత్రి కాపాడలా, కడాన వాళ్ళిద్దరు జైలుకు పోయారు. అలాంటిది ఎందుకండి మీకు ఆఫీసర్లకి? Is it necessary? ఇంత మునుపు ఈ ముఖ్యమంత్రిని నమ్ముకొని ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకు పోయారు. ఎంతోమంది మీద పంతొమ్మిదో ఇరవై మంది పైన కేసులు పెట్టించుకున్నారు. అలాంటి జీవితం మీకు అవసరమా? తాత్కాలికంగా పోస్ట్ లేకపోతే ఏమవుతుంది? నీతి నిజాయితీగా ఉండండి, చట్టానికి లోబడి పనిచేయండి. ప్రభుత్వాలు శాశ్వతం కాదు, చట్టం శాశ్వతం. మీ యొక్క క్యారెక్టర్ ఏదైతే విశ్వసనీయత ఉందో that is permanent. ఆ స్టిగ్మా వేసుకోవద్దండి. మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడద్దండి. మేము తప్పు చేస్తే మీరు అడగండి, నాకేం బాధ లేదు, తప్పు చేసినప్పుడు పనిష్ చేయండి. కానీ కావాలని చెప్పి అవతల వాళ్ళు చెప్పారు కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి కాబట్టి మీ పోస్టింగ్ కోసం చేస్తే జాగ్రత్తగా ఉండండి. ముందు మారిగా నేను కూడా ఉండను, అన్ని లెక్కలేసుకుంటున్నా. రేపు ఎప్పుడు అవకాశం వచ్చినా మిమ్మల్ని అంత ఈజీ కూడా వదిలిపెట్టాం, కోర్టు కూడా కేసులు వేసి పెడతాం. రేపు వచ్చేప్పుడు పనిష్మెంట్ కూడా ఉంటుంది, కోర్టు ద్వారా కూడా పనిష్మెంట్ ఇప్పించే వరకు వదిలిపెట్టాం. డీజీ అంటే కొంచెం అన్నీ వదిలేశాడు ఆయన.
అన్నిసార్లు డీజీని కోర్టు పిలిచిన సందర్భాలు ఎప్పుడూ లేవు. పోలీసు వ్యవస్థ పైన నేను చేసింది ఎప్పుడూ లేవు. అది మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. అది పోలీసు వ్యవస్థ యొక్క ప్రతిష్టకు సంబంధించిన విషయం కాదు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే one of the best police in India. Law and order maintain చేయడం, హుందాతనంగా ఉండడం, నేరస్తులందరినీ కూడా ఎక్కడికక్కడ యాక్షన్ తీసుకోవడం, ఒక మంచి స్టేట్గా చేయడం అన్నీ జరిగాయి. ఆ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీరు వాళ్ళకు ఒక టూల్స్గా ఉపయోగపడద్దండి. That is my request. నేను అదే చెప్పాను. నేను ఎస్పీతో కూడా మాట్లాడాను. నేను I'm very clear, ఇది మంచి పద్ధతి కాదు. నేను ఈ మాట రిక్వెస్ట్ చేశాను ఆయన కూడా. ఎవరన్నా what what is the connection between him that worker? ఆ నియోజకవర్గంలో ఉన్న తప్పు అయింది ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా. అంటే ఈయన అపోజిషన్ కాబట్టి అతను ఆయన ఈయన పైన కేసులు పెడతాడా? ఏమనుకుంటున్నారు మీరు? తెలుగుదేశం పార్టీ కూడా తిరగబడతాం. మేమందరం కూడా సంఘటితంగా తిరగబడితే మీ పోలీస్ వ్యవస్థ కూడా ఏం చేయలేరు. ఎంతమంది పైన కేసులు పెడతారు పెట్టండి. ఆ కేసులు పెట్టిన తర్వాత కూడా మేమేం చేయాలో మేము కూడా వర్కౌట్ చేస్తాం. మంచి మేము ఒక వ్యవస్థ ఇది. Telugu Desam party is a institution, it is a political party. Thirty eight ఇయర్స్లో ఇరవై రెండు సంవత్సరాలు పరిపాలించిన పార్టీ ఇది. ఆ విషయంలో గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మేజర్ అపోజిషన్గా ఉండి మళ్ళీ అధికారంలోకి వచ్చే పార్టీ, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.